హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటిదండి. త్రీ డేస్ నుంచి అయితే కంటిన్యూగా వర్షాలు పడుతూనే ఉన్నాయి. వాతావరణం చూసారు కదా ఎంత చల్లగా ఉందో. ఎర్లీ మార్నింగ్ అయితే లేచి ఇంటి ముందు ఊడ్చేసి తుడిచి ముగ్గు అయితే వేశాను. శుక్రవారం ముగ్గు వేశాను. ఈ రోజు అయితే గుడికి వెళ్ళాలండి. ఆషాఢ మాసం అమ్మవారికి సారేస్తున్నారు. మా ఇంటి దగ్గరలోనే ఉంది సాయిబాబా మందిరం. అక్కడ సేవ చేసేవాళ్ళు లేడీసు చాలామంది ఉన్నారు. అందరి మీద సార రెడీ చేశారండి. చాలా వెరైటీస్ చేశారు. చీరలు, గాజులు, పూలు, అలాగే పిండి వంటలు, చక్కెర పొంగలి, లడ్డూలు ఇలా చాలా చేశారండి. నూట ఎనిమిది బిందెలు రెడీ చేశారు. అందుకోసం ఎర్లీ మార్నింగ్ చకచక పని చేసుకొని గుడికి వెళ్ళాలని రెడీ అవుతున్నాను. మాస్టర్కి అయితే లంచ్ బాక్స్లోకి బెండకాయ ఫ్రై చేస్తున్నాను. పల్లీల చట్నీ కూడా చేశానండి. ఒక స్టవ్ మీద బెండకాయ ఫ్రై అలాగే టీ కూడా పెట్టేశాను. బెండకాయ వేగేటప్పుడైతే సాల్ట్ అయితే ఏమి వేయనండి. సాల్ట్ వేస్తే ఎక్కువ జిగురుగా అనిపించిద్ది, అందుకోసం లాస్ట్లో వేస్తాను. ముందుగా అయితే పసుపు వేసి తాలింపు వేశాను. బెండకాయలు అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఈరోజు అయితే హాట్ వాటర్ తాగేసి తర్వాత టీ తాగుదామని టీ పెట్టుకున్నానండి. ఎటన్నా బయటకు వెళ్ళాలంటే ఇంట్లో పని అంతా హడావుడిగా ఉండిద్ది, అందుకోసం కొంచెం టీ తాగితే రిలాక్స్గా ఉంటుందని ముందు టీ పెట్టేసుకున్నాను. టీ అయితే రెడీ అయ్యేలోపు చట్నీ కూడా మిక్సీ వేసి తాలింపు వేసి పక్కన పెట్టేశాను. బెండకాయ ఫ్రైకి కూడా పచ్చిమిర్చి మిక్సీ పట్టి వేస్తానండి. అలా రెడ్ చిల్లీ పౌడర్ వేస్తే అస్సలు ఇష్టపడరు వీళ్ళు. ఎక్కువ పచ్చిమిర్చి మిక్సీ పట్టి వేస్తాను. బంగాళదుంప కర్రీకి కానీ బెండకాయకి కానీ ఎగ్ ఫ్రైకి ఇలానే పచ్చిమిర్చి వేస్తానండి నేను. పచ్చిమిర్చి కొన్ని పండినాయండి, దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసి పట్టేశాను. కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసేసాను. ఇంకా బెండకాయలో సాల్ట్ వేయకుండా ఆ పచ్చిమిర్చిలో సాల్టే సరిపోయిద్ది. పసుపు వేసి ఫ్రై చేశానని చెప్పా కదా, తర్వాత పచ్చిమిర్చి కారం కూడా వేశాను. బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టిఫిన్కి ఇడ్లీ వేయాలండి. ఇడ్లీకి అయితే నేను మొన్న చూపించా కదా ఒక వీడియోలో, వైట్ ఇడ్లీ కన్నా ఇలా మల్టీగ్రెయిన్ పిండితో నా వేస్తానండి నేను. ఒక కప్పు మినపప్పు నానబెట్టేసి రెండు కప్పుల వరకు మల్టీగ్రెయిన్ రవ్వ వేస్తాను. చాలా టేస్టీగా ఉంటాయండి. కలర్ మాత్రం మనకి రాగి పిండి కలర్లో ఉంటాయి, కానీ హెల్త్కి కూడా చాలా మంచిది. నేను చెప్పా కదా ఎప్పుడు ఇవే వేస్తాను, అప్పుడప్పుడు ఎప్పుడన్నా వైట్ ఇడ్లీ చేస్తాను. మొన్న బాబుకి జ్వరం వచ్చిందని ఇవి తినడని ఆ రోజు మాత్రం వైట్ ఇడ్లీ ప్రిపేర్ చేశానండి. ఎక్కువ శాతం అయితే ఇట్లానే చేస్తాను. ఇడ్లీ రెడీ అయిపోయినాయండి. మాస్టర్ బ్రేక్ఫాస్ట్ చేసి లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళిపోయారు. తర్వాత మా బాబుకి అయితే పన్నీర్ కర్రీ చేశాను. మధ్యాహ్నానికే పన్నీర్ ఉంటే తను రైస్ తిండు, పుల్కా చేయమంటాడు. పన్నీర్ అయితే నిన్న సూపర్ మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నాడండి. తీసుకొచ్చిన తర్వాత మన ఇంట్లో ఎక్కువ రోజులుంటే పాడైపోయిద్దని ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. జీడిపప్పు, టమాటా, ఉల్లిపాయ లైట్గా ఫ్రై చేశానండి ఆయిల్లో. తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ వేశాను. టైం లేక మీకు అది చూపించలేదు. మిక్సీ వేసిన తర్వాత ఆయిల్లో కొంచెం మగ్గనిచ్చి పన్నీర్ కూడా ఆయిల్లోనే ఫ్రై చేశానండి లైట్గా, కొంచెం కలర్ మారేంత వరకు. తర్వాత మొత్తం కలిపి కర్రీ చేసి లాస్ట్లో కొంచెం కస్తూరి మేతి వేసాను. ఉడికేటప్పుడు చిక్కటి పెరుగు కూడా టూ స్పూన్స్ వరకు వేసానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుందండి. పూరీకి, చపాతీకి, పుల్కాకి దేనికైనా కూడా చాలా బాగుండిద్ది. పని అంతా అయిపోయిన తర్వాత గుడికి అయితే వెళ్ళాను. పని అంతా అయిపోయి గుడికి వెళ్ళేపాటికి టెన్ అయిపోయిందండి. చినుకులు అయితే చిన్న చిన్నగా పడుతూనే ఉన్నాయి. అందరం గొడుగులు తీసుకొని వెళ్ళాము. ముందు సాయి మందిరం ఉండిద్దండి, అక్కడైతే అన్నీ రెడీ చేసి పెట్టారు. తర్వాత ఇవన్నీ తీసుకొని టెంపుల్కే వెళ్ళాలి. ఇక్కడైతే నందిగామలో మహాలక్ష్మి అమ్మవారు అలాగే కన్యక పరమేశ్వరి అమ్మవారు ఉన్నారండి. చూశారు కదా ఎంత బాగా అలంకరించారో. బిందెల్లో రకరకాల వెరైటీస్ అన్నీ ఉన్నాయండి. బోర్లు, గారెలు, అలాగే అరిసెలు, ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్ పెట్టారండి. బిందెల్లో అయితే పసుపు, కుంకుమ, గాజులు చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఆషాఢ మాసంలో గోరింటాక్కి చాలా ప్రాధాన్యత ఉంది కదా. అందరూ మంచిగా గోరింటాకు పెట్టుకొని అందరూ మహాలక్ష్మిలాగా రెడీ అయ్యి వచ్చారండి. చాలామంది లేడీస్ అయితే ఫ్రైడే మార్నింగు త్రీ నుంచి అన్నీ రెడీ చేశారంటండి. చాలా టైం పట్టింది, అప్పటికే టెన్ అయిపోయింది. అందరూ అయితే ఇంకా రెడీ అయ్యి వచ్చారండి. ఒక గంట పాటు అయితే అమ్మవారి పాటలు ఎంత బాగా పాడారో అండి. గొంతు కూడా ఎంత బాగుందో.
కన్యక.
మేళతాళాలతో అమ్మవారికి అయితే శారీ రెడీ చేసి తీసుకెళ్తున్నామండి. అందరూ నడుచుకుంటా గుడికైతే వెళ్ళామండి. హాఫ్ అన్ అవర్ పట్టింది సెంటర్కి వెళ్ళాలంటే. తర్వాత అమ్మవారిని అయితే వీడియో తీయలేదండి. మనకి గర్భగుడిలో ఉండే అమ్మవారిని వీడియో అయితే తీయొద్దని చెప్పారు. ఎవరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోలేదండి. చాలా బాగా జరిగింది అమ్మవారి శార. అమ్మవారిని కూడా ఎంత బాగా అలంకరించారో చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదండి. చాలా సంతోషంగా ఉంది. ఇంటికి వచ్చేపాటికి టూ అయిపోయిందండి.
ఈరోజు శుక్రవారం అయితే ఇలా గడిచిపోయిందండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే ఆన్ చేయండి. మన వీడియోస్ ఎప్పుడొచ్చినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Bye bye.